సరే, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఇది దానగూడెంలో ఉన్న పరిస్థితి. ఇక్కడ ఉన్న ఎస్సీలు, దళిత క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా భయం గుప్పట్లో ఉన్నారు. మరి ఏదైతే వినాయక నిమజ్జనంలో ఊరేగింపులో జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం కొట్టాలన్న ఉద్దేశంతో దళితుల్ని రూపొందించారు. దీనికి దీనికి ఎందువల్లంటే వాళ్ళు ఊరేగింపు నిమజ్జనం ఉన్న కార్యక్రమం మానేసి వీళ్ళ ఊరేగింపులో మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ దళిత కుర్రోళ్ళని మరి ఊరేగింపులో ఉన్నారనే కొట్టి, ఆ కుర్రోళ్ళ పేరు ఏంటంటే అజయ్ ఒకడును, ఇంకో అబ్బాయి దినేష్, వీళ్ళిద్దరిని దారుణంగా కొట్టి కత్తితో ఇచ్చేసి ఇవన్నీ చేసినా కానీ చేసి తర్వాత ఈ యొక్క పేట మీదకి వస్తే ఆ యొక్క అజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి పోలీసు వాళ్ళు అటేపేస్తే చంపేస్తారంటే ఈ పొలం గట్టుల్లోంచి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంటే అక్కడ కూడా అవతల కూడా కాసి అక్కడ కూడా కొట్టడానికి ప్రయత్నిస్తే సిఆర్పి వాళ్ళు వచ్చిన తర్వాత వదిలేసి హాస్పిటల్లో చేయడానికి వెసులుబాటు జరిగింది.
అజయన్, నా దినేష్ దినేష్.
అంటే చంద్రబాబు నాయుడు గారు, ఈవిడ తెలుగుదేశం సర్పంచ్, మీ పార్టీయే, మీ పార్టీ వాళ్ళ మీదే ఆవిడకి సర్పంచ్ చెక్ పవర్ తీస్తారు. ఆవిడ డబ్బులు దుర్వినియోగం చేయడానికి అసలు డబ్బులు ఇస్తే కదా చెక్ పవర్ తీస్తారు, సరే సస్పెండ్ చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మీరు రక్షించుకోలేకపోతున్నారు. అంటే దళితులు దళితులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు, మీరు అధికారంలో ఉన్నా కానీ అధికారాలు ఇవ్వరన్నమాట. అంటే ఇటువంటి సంఘటనలు ఆవిడ పుట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దురాగతాలు ఎప్పుడు జరగలేదు అని చెప్తా ఉన్నారు. అంటే మీ ప్రభుత్వం వచ్చింది దళితుల మీద దాడి చేయడానికా, దళితులను కొట్టడానికా? ఎవడో బాబీ అంటాడు కొల్లి వరప్రసాద్, ఆడు ఇదంతా చేస్తున్నాడంట. రే నీకు తోలు తీసేస్తాం చెప్తున్నావు, ఏమనుకుంటున్నావు? విలేకరుల సమక్షంలోనే చెప్తున్నావు, నీకు ఎక్కువగా నువ్వు వెనకాలండి మరి పోలీసులు ఇప్పుడు దాకా నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదో మాకు అర్థం అవ్వట్లేదు. మరి పోలీసులు మొత్తం నువ్వు షాడో ఎమ్మెల్యే అంట, ఇక్కడ నీ షాడో ఎమ్మెల్యే అంటే కామినేని శ్రీనివాసరావు గారు కాదట అది ఇక్కడ ఎమ్మెల్యే, నువ్వేనంట. నువ్వు చెప్పినట్టే పోలీసులు వినాలట, నువ్వు చెప్పినట్టే కొల్లేరంతా జరగాలంట, నువ్వు చెప్పినట్టుగా పంపకాలు జరుగుతాయట, ఇసుక మాఫీ నువ్వేనంట, అన్ని మాఫీలు నువ్వేనంట, ఈ దళితులను కొట్టిన దాంట్లో కూడా నువ్వేనంట, ఫస్ట్ ముద్దాయి కింద కూడా నిన్ను పెట్టాలని దళితులు చెప్తున్నారు. అవునా? ఏకకంఠంతో చెప్తున్నారు దళితులందరూ నిన్నే మొదటి ముద్దాయి పెట్టాలని. పోలీసులకు చెప్తా ఉన్నాను, ఎస్పీ గారికి చెప్తా ఉన్నాను, మీకు చేత కాకపోతే వదిలేయండి, మీరు పికెట్ వదిలేసి వెళ్ళిపోండి, మేము ఉంటాం, ఏటో మేము తేల్చుకుంటాం. ఒకటే పేట ఇక్కడ ఉందని చెప్పి పేట మీదకి వచ్చి మీరు కొడతారా? ఆ కొట్టినోడు ఎవడైతే నాయకత్వం వచ్చిందో ఆయన ఇప్పుడు దాకా అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయకుండా ఆయన ఎనిమిదో ఒక పేరు పెడతారా మొదట ముద్దాయిని? ఇదేమన్నా బాగుందా? అంటే వాళ్ళందరూ ముందుగా ప్రీప్లాన్డ్ అయ్యి కత్తులు, బరిసెలు, రాడ్లు తీసుకొస్తే పేట అంతా ఈ గుడి దగ్గర, ఈ చర్చి దగ్గర కూర్చుని వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అంటే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క పేద పల్లెలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో మీరు ఆలోచించండి. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఇదే పద్ధతి కానీ కొనసాగిందంటే మటుకు తీవ్రమైన చర్యలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి చలో ఈ దానగూడెం, చలో కైకలూరు అని పిలుపు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వెస్ట్ గోదావరిలో అందరం కూడా ఎస్సీ ప్రతి ఒక్కరు ఇక్కడికి మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారనే ఉద్దేశంతో ఇంతకాలం నేను రాలేదు. ఎందువల్లంటే ఇక్కడ ఇరు వర్గాల మధ్య సమస్యలు ఉంటాయి, మనం రావడం వల్ల ఆ సమస్యలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఉన్నాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నాకు తెలుస్తూ ఉందంటే ఇరు వర్గాల మధ్య కొట్లాట కాదు ఇది, ఒక వర్గం వచ్చి ఒక వర్గాన్ని కొట్టింది. పైగా దళిత అది ఏంటి రాధారంగా మిత్రమండలంట వాళ్ళు వాళ్ళు మెయిన్. మరి ఆ రంగా అన్న అతను నాకు తెలుసు, అతను ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు. అతను తెలుసు నాకు, రంగా రంగాతో నాకు పరిచయం ఉంది. అతను ఎప్పుడూ కూడా ఎస్సీల మీదకి దాడులకు వెళ్ళమనలేదు, అతని దగ్గర అందరూ ఎస్సీ వాళ్ళు ఉండేవారు. మరి మీరు రాధా రంగా మిత్రమండలి అని చెప్పి ఎస్సీ పేటల మీద దాడి చేయడానిక?
జాగ్రత్త, మీరు పిచ్చి పిచ్చి ఆశాలు మట్టుకు వేయకండి. ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి జరిగిందంటే మట్టుకు మీకు చాలా జాగ్రత్తగా ఉంటుంది. పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీకు మూడు రోజులు టైం ఇస్తున్నా ఉన్నాను. ఆ బాబీ, ఆ కొల్లి వరప్రసాద్ అన్న వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయకపోతే మట్టుకు మూడో తారీఖు మూడో మూడో రోజున మళ్ళీ నేను రావడం ఉంటుంది. నేను ఈసారి చెప్పొస్తాను. చెప్పొస్తే ఇక్కడ మీరందరూ కూడా రోడ్డు మీదకి రండి, అందరం కలిపి వస్తాం. అది బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి ఎవరు లేరని అనుకోవద్దు. హర్ష కుమార్ ఉన్నాడు, హర్ష కుమార్ వస్తాడు ఖచ్చితంగాను. ఎవరికి ఎవడు పిచ్చి పిచ్చి ఆశేస్తున్నా ఊరుకునే సమస్య లేదు. Thank you.
Sir, చిన్న చిన్న రిక్వెస్ట్ సార్. ఇప్పుడు మాకు అన్యాయం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయండి అని వీళ్ళందరూ శాంతియుతంగా ధర్నాలు కైకలూరు సెంటర్లో చేస్తూ ఉంటే డిఎస్పీ గారు వచ్చి ఎప్పుడైతే వీళ్ళందరినీ తగిలించండి అంటే ఇష్టం వచ్చినట్టు చిన్న పెద్ద ఆడ అని చూడకుండా లాఠీ చార్జీ చేశారు సార్. ఎవరైతే బాధించబడ్డారో, ఎవరైతే అన్యాయంగా బాధలు పడ్డారో
ఏమండి డిఎస్పీ గారు, మీరు ఎస్సీలు కొట్టడానిక టోపీ పెట్టుకున్నారు, మూడు ఇది పెట్టుకు సింహాలు పెట్టుకున్నారు.
సింహాలు
అంటే న్యాయం చేయమని అడిగినందుకు దళితులను కొడతారా? అంటే ధర్నా చేస్తే కొట్టేస్తారా? అంటే అర మీదేమో మీరు అరెస్ట్ చేయరు, మీకేమో ఇక్కడ పోస్టింగ్ కావాలి, లేకపోతే కొల్లిబాబు ఇక్కడి నుంచి మిమ్మల్ని పంపించేస్తాడేమో శ్రీనివాస్తో అని చెప్పేసి మీరు ఇటువంటి దాడులు చేస్తున్నారా? అది మంచి పద్ధతి కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ వన్ సైడ్కి వెళ్తే మటుకు మీకు ఎప్పటికన్నా ప్రమాదం. జాగ్రత్త.
అదనండి, దెబ్బ కొట్టని ఏం తప్పు చేశారు?
నాకు అర్థమైందమ్మా.
సార్?